హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కర్నూలు జిల్లా బనగానపల్లిలో ఉన్నాం. ఈ బనగానపల్లిలో వచ్చేసి మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఈ రవ్వలకోట దగ్గర కాలజ్ఞానంతో రాసినాడు. ఇక్కడైతే కాలజ్ఞానం రాసిన వీడియో వచ్చేసి మనం ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో అప్పుడే అప్పుడే పోస్ట్ చేసినాం, అక్కడ వెళ్ళి చూడండి. ఇది వచ్చేసి మన ఇక్కడ టెంపుల్ అయితే ఉంది రవ్వలకోట దగ్గర పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ అయితే. గుడిలో వచ్చేసి మనం వీడియో తీయడానికి వీలు లేదు, అందుకోసం స్కిప్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పురాతన బావి అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్, చాలా పురాతన బావి. వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలాగుందో కామెంట్ కూడా చేయండి. చూడండి ఫ్రెండ్స్, అప్పుడు ఇక్కడే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అచ్చమాంబ గారి ఆవులు మేపుకుంటూ కాలజ్ఞానంతో రాసినాడంట అక్కడ రవ్వలకొండలో. ఇది రవ్వలకొండ మొత్తం అక్కడ మొత్తం గృహ ఉంది. ఆ గృహ వచ్చేసి వీడియో అప్పుడే మన ఛానల్లో ఉంటుంది, అక్కడ వెళ్ళి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ. అచ్చమాంబ టెంపుల్, అలాగే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్ బాగుంది. వీడియో ఎలాగుందో కామెంట్ చేసి వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.